Welcome to V News. I T electronics మరియు విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ స్ఫూర్తితో తెలుగు యువత గుంటూరు పార్లమెంటు ఉపాధ్యక్షులు జంగాల వెంకటేష్, లింగంశెట్టి అసోసియేట్స్ అధినేత లింగంశెట్టి కిషోర్ కుమార్ దాతల సహకారంతో గత నాలుగు రోజులుగా కురుస్తున్న భారీ వర్షాలకు విజయవాడలో వరద ముంపుకు గురైన బాధితులకు ఐదు వందల వాటర్ బ్యాగులు, రెండు వేల బిస్కెట్లు ఉండవల్లి సెంటర్ నుండి విజయవాడకి ట్రాక్టర్లో తీసుకుని వెళ్లి పంపిణీ చేశారు. ఈ సందర్భంగా జంగాల వెంకటేష్, లింగంశెట్టి కిషోర్ కుమార్ మాట్లాడుతూ నారా లోకేష్ స్ఫూర్తితో వరద ప్రభావిత ప్రాంతాలలో మంచినీళ్లు, బిస్కెట్లు అందిస్తున్నట్లు తెలిపారు.
ఒక మూట ఎత్తే వాళ్ళు తీసుకుంటారంటన్నా. అమ్మా తీసుకున్నా అన్నా, వస్తున్నారు చూడు ఎదురు. బాబాయ్ తీసుకో ఇల్లు. నా ఇటు ఇటురా, ఇటు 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 వెళ్ళు. బుడ్డడా ఏ ఇల్లు బిస్కెట్ ప్యాకెట్లు తెచ్చుకోపో ఇల్లు. అదిగో అమ్మ తీసుకో అన్నా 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 ఇంకో.
జై లోకేష్.
నిజంగా దేవుడు మనకిచ్చిన వరం ఈ మానవ జన్మ. ఈ మానవ జన్మలో పక్కన ప్రాణి ఇబ్బంది పడుతుంటే మనం చేసే సాయం అనేది చాలా గొప్ప దాతృత్వం. ఆ కలిగే ఆనందం వర్ణాతీతం. ఒకరికి సాయం చేయటం అంటే నాకు తెలిసి పూర్వజన్మ సుకృతం. అంటే మనం ఏ జన్మలో పుణ్యం చేసుకుంటే ఈ జన్మలో ఇంకో వ్యక్తికి సాయం పడే అవకాశం లభించడం చాలా అదృష్టం. అట్లాగే మా మిత్రులు ఇవాళ స్పాన్సర్ చేసిన వాళ్ళు ఈ వాటరు జర్మనీ నుంచి కోటి గారు, అట్లాగే రాజమండ్రి నుంచి గోపాలం బ్రహ్మయ్య గారు, అట్లాగే ఏలూరు నుంచి శరణ్య గారు, వీళ్ళందరూ కూడా దాతలు సహకరించారు. అట్లాగే ఈ కార్యక్రమం ఇంకొక నాలుగు రోజులు కొనసాగిద్ది. రేపు ఎల్లుండి కూడా వాటర్ పంపిణీ కార్యక్రమం జరిగిద్ది. దయించి దాతలు ఎవరైతే ఇప్పుడు దాకా సహకరించారో వాళ్ళందరికీ ప్రత్యేక ధన్యవాదాలు. భవిష్యత్తులో ఎవరైతే ఇంకా ఇవ్వదలుచుకున్నారో ఆ దాతలకు కూడా ముందుగా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
గత మూడు నాలుగు రోజులుగా లింగంశెట్టి అసోసియేట్స్ ఫ్రెండ్స్ సర్కిల్ వారి ఆధ్వర్యంలో ఏదైతే వాళ్ళు ఆహార పంపిణీ కార్యక్రమం కావచ్చు, లేకపోతే మంచినీటి సరఫరా కావచ్చు, మన మంగళగిరి నియోజకవర్గ పరిధిలో ఉన్న మహానాడు, డోలాస్ నగర్, అలాగే టిడ్కో ఇళ్లల్లో గత నాలుగు ఐదు రోజులుగా సుమారు ఐదు వేల నుంచి ఆరు వేల మందికి ఆహార పంపిణీ చేయడం మనం చూసాం. ఈరోజు విజయవాడలో వరద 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 ఉధృతి బాగా ఉండటం, ఇంకా కాలనీల్లో అలాగే నీరు ఉండటం, వారికి ఆహార సదుపాయంతో పాటు మంచినీరు కూడా బాగా కొరత ఉందని మేము భావించి, మన ప్రాంతం కొంత సేఫ్ సైడ్గా వెళ్ళిందని భావించి ఈరోజు విజయవాడలో ఉన్న భవానీపురం కానీ, సింగనగర్ కానీ, ఊర్మిళానగర్ ప్రాంతాల్లో పర్యటించి ఎక్కడైతే లోపల ప్రాంతాలు ఉన్నాయో వాటికి దగ్గర ట్రాక్టర్ వేసుకొని లోపలికి వెళ్ళి అందరికీ మంచినీరు అందించాలన్న ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని మొదలుపెట్టాము. అయితే ముఖ్యంగా దేవుడు ఎక్కడో లేడు, మన పక్కనున్న సాటి మనిషి రూపంలో ఉన్నాడంటానికి ఏకైక నిదర్శనం ఈరోజు ఈ కార్యక్రమానికి లింగంశెట్టి కిషోర్ కుమార్ గారు ఒక పిలుపునివ్వగానే వాళ్ళ మిత్రమండలి అమెరికాలో ఉన్న కానీ ఇతర మన పొరుగు హైదరాబాదు, బెంగళూరు ఇలాంటి ప్రాంతాల్లో వాళ్ళు స్వచ్ఛందంగా మా వంతు సహాయంగా మేము ఆర్థిక సహాయం చేస్తాము అని చెప్పి వాళ్ళు ముందుకు రావటం, అందరూ ఇక్కడ ఈ ఆహార పంపిణీ కార్యక్రమానికి కానీ లేకపోతే మంచినీటి సరఫరా కార్యక్రమానికి కానీ వాళ్ళు చేదరించడం నిజంగా వాళ్ళకి పేరు పేరున హృదయపూర్వక నమస్కారాలు.
అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కానీ, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు కానీ, లేకపోతే మా మంత్రి స్థానిక మంత్రి నారా లోకేష్ గారు అయితే కానీ క్షేత్రస్థాయిలో వెళ్ళి పనిచేసి కార్యకర్తలను కానీ, జనసేన తెలుగుదేశం కార్యకర్తలు కానీ మీరు కూడా క్షేత్రస్థాయిలో వెళ్ళి పనిచేయాలని పిలుపునివ్వటం, వాడి స్ఫూర్తితో ఈరోజు మేము ఈ కార్యక్రమాల్ని ముందుకు తీసుకెళ్తాం.